నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, డబ్బులు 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 రావటం మ్యాటరా, డబ్బులు ఖర్చు అవ్వకపోవడం ఖర్చు అవ్వకుండా ఉండటం మ్యాటరా అనేది అర్థం కాని విష పరిస్థితుల్లో ఉన్నాను సార్.
హ్మ్. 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 హ్మ్.
వస్తున్నాయి డబ్బులు, ఖర్చు అవుతున్నాయి అదే రేంజ్లో, అంటే వచ్చేదానికంటే ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవునమ్మా. అవును.
అందుకని అప్పులు ఉంటున్నాయి, డబ్బులు ఉండట్లేదు, ఏంటి ఇలా అయిపోతుంది అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తున్న విషయం మాత్రం మర్చిపోతున్నారు సార్.
హ్మ్.
సరే, ఈ టాపిక్ ఎందుకు ఎత్తుకున్నానంటే సార్, మీరు వాస్తు కూడా చూస్తారు, జ్యోతిష్యం కూడా చూస్తారు కాబట్టి చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండదు సార్.
హ్మ్. అవునమ్మా. అవును.
సో మన కమెంట్స్లో కూడా చాలా మంది అంటున్నారు, నాకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి, మా పరిస్థితి ఏంటి, మాకు మనీ వచ్చే విధానం ఏంటి, ఏం చెయ్యాలి అని అంటున్నారు.
హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్గా వాస్తుతో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చమ్మా. హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
అదొక్కసారి మా వాళ్ళకి చెప్పండి సార్. అలాగే ఇప్పుడు నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారి ఏ నామాన్ని, లలితమ్మ ఏ నామాన్ని పట్టుకుంటే డబ్బుల విషయంలో మనకి ఎలాంటి ఢోకా లేకుండా ఆ డబ్బులు ఆగుతాయి, అలాగే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ వచ్చే ఆ మార్గం ఏదైనా దొరుకుతుందా?
అవును. అవును. హ్మ్.
ఒక్కసారి మీ మాటలో చెప్పండి సార్.
తప్పకుండా చెప్తాను తల్లి.
సార్
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనం కొంతమందికి ఏమో అసలు ఉండదు, కొంతమందికి సరే అలా వస్తూ ఉంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది.
అస్సలు ఉండదు.
మరి కొంతమంది అద్భుతంగా సంపాదిస్తూ ఉంటారు. సంపాదన అంటే వాళ్ళు నెలకు ఒక యాభై వేలు లక్ష కాకుండా లక్షల్లో సంపాదిస్తారు. అది ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళకి వాళ్ళు ఏ రంగంలోకైతే వెళ్తే రాణిస్తారో ఆ రంగంలో ఉంటారు వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి, పాయింట్ నెంబర్ వన్. ఇది మీరు ఏ రంగంలో ఉంటే ధనం వస్తుంది అనేటువంటి జాతకం చెప్తుంది, ఖచ్చితంగా చెప్తూ తీరుతుంది జ్యోతిష్ శాస్త్రం, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీకు జన్మజాతకం కనుక ఉన్నట్లయితే మీ ధనాన్ని ఇచ్చే కారకుడు దశ ఎప్పుడుంది, ఒకవేళ దశ లేదు ఏ రంగంలోకి వెళ్తే మీరు బ్రతకడం కాకుండా కాస్త కొంచెం మీరు అనుకున్నట్టుగా బ్రతకచ్చు, నలుగురికి సహాయం పడవచ్చు అనేటువంటిది ఫలానా ప్లానెట్ యొక్క దశ వచ్చినప్పుడు మీకు వస్తుందని ఉంటుంది. లేదా మీకు ఈ మార్గం ద్వారా, ఈ వ్యాపారం ద్వారా, ఈ ఉపాధి ద్వారా మీకు వస్తుంది అనేటువంటి జాతక చక్రంలో ఉంటుందమ్మా.
సార్
అది second house, eleventh house, fifth house, అలాగే నైన్త్ హౌస్, ఇట్లా కొన్ని ఉంటాయి, లెవెన్త్ టెన్త్ హౌస్ అని. ఈ హౌజెస్ యొక్క కలయిక ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి, పాయింట్ నెంబర్ వన్. మనం అది పట్టుకోకుండా ఇంకొక మార్గం, ఇంకొక ప్లానెట్కి సంబంధించి మనం చేస్తూ ఉంటాం. జరిగే మిస్టేక్ ఏంటంటే, చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఇటు వెళ్తే తిరుపతి వస్తుంది, మనం ఈ రూటే వెళ్ళాలి, ఈస్ట్లోనే వెళ్ళాలి.
సార్
ఈస్ట్ని వదిలేసి మనం వెస్ట్కి వెళ్తున్నాం, తిరుపతి ఎక్కడి నుంచి వస్తుంది?
దూరం అవుతుంది.
రాదు.
సింపుల్.
అంతే సార్.
మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే, శాస్త్రం ఏమి మిమ్మల్ని కూర్చో నువ్వు కూర్చుంటే డబ్బులు ఇస్తానని ఎక్కడే చెప్పదు, నీకు మార్గం చెప్తుంది అంతే. నువ్వు ఈ రూట్లో వెళ్తే నీకు తిరుపతి వస్తుందని చెప్తుంది అని ఎలా అయితే ఉందో ఈ మార్గంలో వెళ్తే నీకు డబ్బులు వస్తాయని చెప్తుంది. శాస్త్రం చెప్పేది అదే. Okay, right.
Right.
ఇక్కడ జాతకచక్రం లేదు. లేనప్పుడు మనకి అమ్మవారు ఏం చెప్తుంది అంటే, నాన్న నువ్వేమి టెన్షన్ పడకు, నువ్వు పూర్వజన్మలో పుణ్యం చేయలేదా, తెలుసో తెలియక అజ్ఞానంలో పుణ్యం చేయలేదా, ఈ జన్మలో అయినా నన్ను పట్టుకో, నా నామస్మరణ చేయి, జాతకం బాగాలేదని బాధపడకు, నువ్వేం బాధపడక్కర్లేదు, నువ్వు నన్ను నమ్ముకో, నీ పన్ను నువ్వు చేసుకో, నీకెందుకు డబ్బులు రావో నేను చూస్తా అంటది అమ్మవారు. అమ్మవారిలో ఉన్న గొప్పతనం అది.
అద్భుతం తల్లి కదా,
అందులో తల్లి కదా, బాగా చెప్పారు, తల్లి కదా, తల్లి మనసు అలాగే ఉంటుంది కదా.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ అంతే.
తల్లి మనసు ఎలా ఉంటుంది, అవన్నీ ఎందుకు రా నువ్వు ఫస్ట్ భోజనం చేయంటుంది, నేను ఉన్నాను కదా నీకు ఎందుకు అంటుంది.
నేనున్నాను కదా అంటుంది. అవును
తల్లిచ్చినంత ధైర్యం ఎవరూ ఇవ్వలేరు, తల్లిచ్చినంత ప్రేమ, తల్లిచ్చినంత ధైర్యం, తల్లిచ్చినంత భరోసా ఎవరూ ఇవ్వలేరు. అందుకని ఆ తల్లి ఏమంటుందంటే, నువ్వేమీ కంగారు పడొద్దు, నువ్వేమో నాకు లక్షలు ఖర్చు పెట్టొద్దు, వేలు ఖర్చు పెట్టొద్దు, రూపాయి కూడా ఖర్చు పెట్టకు, నీ పని నువ్వు చేసుకో, నా నామస్మరణ చేయి, ఆ పనిలో నన్ను చూసుకో. ఇది అది తల్లి కాన్సెప్ట్.
సార్.
ఇందులో రెండు నామాలు ఉన్నాయి.
సార్
ఇది చెప్పి నేను మీకు వాస్తు కూడా చెప్తాను.
తప్పకుండా
అంటే తల్లి గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ కంప్లీట్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది.
బెటర్గా ఉంటుంది. అవును సార్.
ఒకటి లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః.
సార్
అంటే సంపత్కరి అనే అనేటువంటి అమ్మవారు, సింధురములు అంటే ఏనుగులు, అమ్మవారి దగ్గర ఏనుగులు ఉంటాయన్నమాట, బోల్డ్ అన్ని ఏనుగులు ఉంటాయి సంపత్కరి అమ్మవారి దగ్గర. ఆ ఏనుగులతోని లలిత అమ్మవారిని సేవిస్తుందట. అంటే అలాగా పువ్వులు జల్లుతూ నీళ్లు జల్లుతూ అమ్మవారిని సేవిస్తుంది అనేటువంటి అర్థం ఆ ఆ యొక్క లైన్ యొక్క మీనింగ్ అది. అలా మీరు ఇమాజినేషన్ చేసుకుంటూ ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనగానే మీకు ఇమాజినేషన్ తిరగాలి. అలా తిరుగుతూ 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 ఉంటే ఏమవుతుంటుందంటే, రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ చేశారు, ఫైన్. లేదు ఇంకొక మంత్రం కూడా చెప్తా, ఇందులో ఇంకోటి కూడా ఉంది నామం.
సార్.
ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని. అంటే ధర్మమునకు అధ్యక్షురాలు అమ్మవారు, ధనమునకు అధ్యక్షురాలు, ధనముని ధాన్యమును పెంచునది అని అర్థం అమ్మవారు. అంటే మీకు ఈ మీనింగ్ తెలిసి చేస్తే ఏమవుతుందంటే, ఓహో ధనానికి ఆవిడే కదా అధ్యక్షురాలు అని మీరు డబ్బు తీసుకుంటున్న ప్రతిసారి ఓహో ఈవిడే కదా అధ్యక్షురాలు మీకు తెలుస్తూ ఉంటుంది.
అవును సార్.
ఇది చేసుకోవాలి. ఇదైనా చేయొచ్చు, ఇదైనా, రెండిట్లో ఏదైనా చేయొచ్చు.
రైట్,
ఇంకా బాగా ఎక్కువ కష్టం ఉందంటే రెండు చేయొచ్చు.
రెండు చేయొచ్చు.
చాలా క్లియర్గా దేవి భాగవతంలో చెప్పబడింది, మీ జాతకం ఎలా ఉన్నా సంబంధం లేదు, ఇది చేసుకోండి, ఖచ్చితంగా మీరు ధన సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు.
సార్ అద్భుతం.
అద్భుతం.
ఇక మనం వాస్తులోకి వద్దాం. వాస్తుశాస్త్రంలో ధనము ప్రొడ్యూస్ అవ్వడానికి ఒక పాయింట్ చెప్పారు. ధనం ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటే అది పెరుగుతుంది అనేటువంటిది ఒక పాయింట్ చెప్పారు. ఎక్కడ పెట్టుకోకూడదో చెప్పారమ్మా. ఈ విషయం తెలుసుకోవాలి ముందుగా.
సార్.
ఇది తెలియకపోతే ప్రాబ్లం పడుతూ ఉంటాం మనం.
అవును సార్.
ఎలా అంటే మీరు అనుకోవచ్చు, ఏమంటే నేను చాలా నీతిగా ఉన్నానండి, నేను చాలా నిజాయితీగా ఉన్నానండి, I'm very truthful, నేను ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అనొచ్చు. నేనేమంటానంటే మీరెంత నీతిగా నిజాయితీగా ఉన్నా మీ ముందుని ఒక క్యాండిల్ పెడతానమ్మా. క్యాండిల్లో మిమ్మల్ని వేలు పెట్టుకుని చెప్తాను. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీరు నిజాయితీగా ఉంటారు, నీతిగా ఉంటారు, టైంకి వస్తారు, అన్నీ చేస్తారు. వేలు క్యాండిల్లో పెడితే వేలు కాలకుండా ఉంటుందా?
కాలుతుంది.
ఎందుకు కాలుతుంది?
దేని ధర్మం దాందే, దాందే
దాని ధర్మం దాంది. మీరు నీతి నిజాయితీ కదా అది వేలు కాలకుండా ఏం ఉండదు.
ఉండదు, కాల్చడం.
అగ్నితత్వం ఏంటంటే కాల్చడం. అలాగే వాస్తుకంటూ ఒక ధర్మం ఉంటుంది, ఒక ధర్మం ఉంటుంది. ఏమిటి ఆ ధర్మం అంటే, నువ్వు పలానా దగ్గర ధనం పెట్టు, అక్కడున్న దేవతా స్వరూపాలు దాన్ని పెంచుతాయి.
సార్.
పలానా దగ్గర నువ్వు ధనం పెట్టు, అక్కడ ఉన్నటువంటి దేవతా స్వరూపాలు దాన్ని హరింపజేస్తాయి. Simple logic.
Right sir, right.
దానికి మీ మీరు మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నారా, మీరు నిజాయితీగా ఉన్నారా సంబంధం లేదు. ఉంటుంది.
సంబంధం లేదు.
దేనికి సంబంధం ఉంటుంది? మీకు మీ ఆఫీస్లో మీకు ఇచ్చే గౌరవం మీకు ఇస్తారు. క్లయింట్ దగ్గర మీరు మీ మీ మాట మీరు పోగొట్టుకున్న మీకంటూ పేరు ఉంటుంది. కానీ దీపానికి సంబంధం ఉండదు, దీపం కాలుస్తుంది. అలాగే వాస్తు కూడా ఎలా అంటే ఆగ్నేయ భాగం ఉంది.
సార్.
ఆగ్నేయ అనుకున్నటువంటి తత్వం ఏమిటి అంటే, మీకు శాస్త్రంలో ధనం రావాలంటే ఎవరిని పూజించమని చెప్పారంటే అగ్నిని పూజించమని చెప్పారు శాస్త్రంలో.
అవునా సార్?
అగ్నిదేవుడు ధనాన్ని ఇస్తాడు. అగ్ని అంటే ఎలాగా? అగ్నిదేవుని ఫిజికల్గా పూజించడం. అగ్ని అంటే మనలో ఉన్న ఫైర్.
అవును సార్.
మనలో ఫైర్ ఉంది, డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా. ఒక ఆఫీస్లో జాయిన్ అయ్యాము, ఊపిరి లేనట్టుగా ఉన్నాం అనుకోండి, ఏం చేస్తాడు?
అవును సార్.
రే వీడే ఊపిరి లేనట్టున్నాడు, వీడు మన దగ్గర ఏం పని చేస్తాడు, తీసేయండి అంటాం.
తీసేయండి అంటారు.
నచ్చిగా సార్ చెప్పండి సార్ నేను వెళ్తాను అన్నాడు అనుకోండి, అరే వీడురా అసలు పనోడు అంటే పెట్టుకోండి వీడిని, రూపాయి పదివేలు ఎక్కువ ఇచ్చాను పెట్టుకోండి అంటాం, అంతే కదా.
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్, అంతే
అంటే మనలో ఫైర్ ఉండాలి. ఫైర్ is అగ్నిదేవుడు. బయటకు కనబడే ఫైర్, లోపల ఉండే ఫైర్ ధనాన్ని ఇస్తుందని చెప్తుంది శాస్త్రం.
సార్. సార్.
ఆగ్నేయానికి కారకుడు అగ్నిదేవుడు.
అగ్నిదేవుడు. అవును సార్.
ఆగ్నేయానికి మరొక కారకుడు శుక్రుడు. జ్యోతిష్ శాస్త్రంలో శుక్రుణ్ణి ధనానికి కారకుడుగా చెప్తారు. శుక్రుడు, గురువు వీళ్ళందరూ కూడా.
అవును సార్.
శుక్రుడు పాడయ్యాడు అంటే అక్కడ వాటర్ ఏదైనా పెడుతున్నారు ఎక్కువగా, బ్లూ కలర్స్ వేశారు, నీలం రంగులు అవి, వీళ్ళకి ధనం ప్రొడ్యూస్ అవ్వడమే ఆగిపోతుంది. ఫస్ట్ ప్రొడ్యూస్ అవ్వదు. చాలామంది షాపులు పెడుతుంటారు, ఏమంటే షాప్ పెట్టాము అన్నీ ఉన్నాయి, పక్క షోరూంలో ఏది ఉందో నా దగ్గర అదే ఉంది, నా దగ్గర రావట్లేదు ఏంటి అనుకుంటూ ఉంటారు. Because of వాళ్ళకి ఆగ్నేయం పాడవుతుంది.
Right sir.
లేదా ఆగ్నేయం పాడవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఉత్తరం పాడవుతుంది కొంతమంది. అంటే ఉత్తరంలో బాత్రూమ్స్ పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీకు డబ్బు నిలబడదు.
వచ్చిందో వచ్చినట్టు పోతుంది.
వచ్చిందో అయిపోతూ ఉంటుంది. ఇంకా ఘోరంగా కొంతమందికి ఇవాళ రేపు మనం ఏం చేస్తుంటామంటే చాలామంది నైరుతిలో డబ్బులు పెడుతుంటారు. కానీ ప్లానింగ్ అంటే వాళ్ళ ఇల్లు కనుక టిల్ట్ అయింది అనుకోండి అమ్మ, కొంచెం ఇటు మనం అనుకున్న నైరుతి నైరుతి అవుతుంది, దక్షిణ నైరుతి అవుతుంది. దక్షిణ నైరుతి is wastage zone అంటారు.
అవును.
దక్షిణ నైరుత్యో మృదయే పురుష త్యాగ మందిరం అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే లెట్రిన్స్ బాత్రూమ్స్ అక్కడ కట్టుకోమని చెప్పి చెప్పబడింది. అది వేస్టేజ్ జోన్గా చెప్పబడింది. మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళి వేస్టేజ్ జోన్లో పెడుతున్నారు, వేస్ట్ అవుతాయి.
వేస్ట్ అవుతాయిగా, Right sir.
సింపుల్. ఇక్కడ ఏమవుతుంటుందంటే ఒక్కొక్కసారి కొన్ని షాప్స్ కానీ కొన్ని బిజినెస్లు కానీ ఫస్ట్ ఉత్తరం పాడైతేనేమో కస్టమర్ అసలు రానే రాడు, ఆగ్నేయం పాడైతేనేమో లోపలికి వస్తాడు, ఒక రౌండ్ వేసి బయటికి వెళ్ళిపోతాడు. పడమర పాడైతే ఏమవుద్దంటే లోపలికి వస్తాడు, తిరుగుతాడు, తీసుకుంటాడు, కానీ రూపాయి లాభం లేకుండా కొనుక్కుందామని చూస్తాడు. అందుకని పడమర బాగుండాలి. అంటే ఏమిటి, మీకు డబ్బులు నిలబడాలంటే వాస్తుపరంగా ఆగ్నేయము, ఉత్తరము, పడమర బాగుండాలి.
Right sir.
పడమరలో డబ్బులుంటే మీకు బెనిఫిట్స్ రావు. ఉత్తరం ఎందుకు బాత్రూమ్స్ ఉండకూడదు అంటే ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పబడింది శాస్త్రంలో. అంటే ఉత్తరంలో నిధులు పెట్టుకో అన్నారు.
Right.
ఎందుకు పెట్టుకోమన్నారు నిధుల్ని అంటే దానికి రీజన్ ఉంది పక్కాగా. ఉత్తరానికి అధిపతి ఎవరు అంటే కుబేరుడు.
కుబేరుడు.
కుబేరుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ధనం నిలబడుతుంది, కాబట్టి అక్కడ పెట్టుకోవాలి.
రైట్.
అంటే వీళ్ళందరూ ఏం తెలియక ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, తీసుకు బీరువా పెట్టేస్తారు. బీరువా పెట్టకూడదు, అక్కడ బరువు పెట్టకూడదు.
బీరువా.
మళ్ళీ చిన్న లాకర్ పెట్టి లాకర్లో మీ విలువైన పేపర్లు కావచ్చు, నగలు కావచ్చు, ధనం కావచ్చు అక్కడ పెట్టాలి.
అంటే ఇప్పుడు మొత్తం డిజిటలైజ్ అయిపోయింది, డబ్బులు ఉంచుకున్న పరిస్థితి లేదు.
డిజిటల్ అయిపోయింది. నేనేమంటానంటే ఫోన్ పెట్టండి అంటున్నా అక్కడ.
<laughs> యా, ఫోన్ త్రూనే చేస్తున్నాం కదా,
నిజం, ఫోన్ త్రూనే చేస్తున్నాం కదా, ఫోన్ పెట్టండి. ఇంకోటి వైట్ కలర్ ఉండాలి ఎప్పుడు కూడా.
వైట్.